వైసీపీ విధ్వంసంతో నష్టపోయిన ఏపీకి ప్రత్యేక సాయం చేయాలని ప్రధాని నరేంద్ర మోదీకి ముఖ్యమంత్రి చంద్రబాబు విజ్ఞప్తి చేశారు. గత బడ్జెట్లో నిధుల కేటాయింపుతో అమరావతి, పోలవరాన్ని గాడిన పెట్టేలా సాయం చేసినందుకు ప్రధానికి ధన్యవాదాలు తెలిపారు. అనకాపల్లి జిల్లాలో ఏర్పాటు కానున్న అర్సెలార్ మిత్తల్ ఉక్కు పరిశ్రమకు ముడి ఖనిజం లభ్యమయ్యేలా చూడాలని విన్నవించారు. తర్వాత కేంద్ర మంత్రులు అమిత్ షా, నిర్మలా సీతారామన్, కుమారస్వామి, అశ్విని వైష్ణవ్లతోనూ భేటీ అయిన సీఎం చంద్రబాబు వివిధ ప్రాజెక్టుల పురోగతికి తీసుకోవాల్సిన చర్యలపై చర్చించారు. కూటమి సమన్వయంపై ఎన్డీఏ పక్షాల నేతలతో సమాలోచనలు జరిపారు.
దివంగత ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి శత జయంతి కార్యక్రమంలో పాల్గొనేందుకు ఢిల్లీకొచ్చిన ముఖ్యమంత్రి చంద్రబాబు పర్యటన 12 గంటల పాటు తీరిక లేకుండా సాగింది. ప్రధాని మోదీ, అమిత్ షాతో పాటు ఇతర కేంద్ర మంత్రులతో వరుసగా సమావేశమయ్యారు. ప్రధాని మోదీతో సుమారు గంట పాటు భేటీ అయ్యారు. ఈ సందర్భంగా ఆయన ఇటీవల ఆవిష్కరించిన స్వర్ణాంధ్ర విజన్ 2047 ను ప్రధానమంత్రికి అందజేసి దాన్ని సాకారం చేసేందుకు కేంద్రం తరపున అన్ని రకాల సాయం అందించాలని కోరారు. వచ్చే నెలలో ప్రధాని చేతుల మీదుగా రాష్ట్రంలో ఆవిష్కరించే భారీ ప్రాజెక్టుల గురించి చర్చించారు. గత బడ్జెట్లో పోలవరం, అమరావతి ప్రాజెక్టులను గాడిన పెట్టేలా కేంద్రం సాయం ప్రకటించిన తర్వాత ఇప్పటి వరకు సాధించిన పురోగతి గురించి, వచ్చే నెలలో ఈ రెండు భారీ ప్రాజెక్టుల పనులు ప్రారంభించబోతున్న విషయం గురించి ప్రధానికి వివరించారు. వైసీపీ ప్రభుత్వం రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేసిందని, 5 ఏళ్లకు రావాల్సిన రెవెన్యూ లోటు గ్రాంటును 3 ఏళ్లలోనే వాడేసిందని సీఎం చంద్రబాబు ప్రధాని దృష్టికి తీసుకెళ్లారు. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ను ఆదుకునేందుకు ప్రత్యేక సాయం చేయాలని మోదీకి విజ్ఞప్తి చేశారు. వైసీపీ ప్రభుత్వం 94 కేంద్ర ప్రభుత్వ పథకాల్ని దారి మళ్లించి వాటి అమలును నిలిపివేయడం వల్ల రాష్ట్రానికి జరిగిన నష్టం గురించి ప్రధాని దృష్టికి తీసుకెళ్లారు. వాటిలో 74 పథకాల్ని పునః ప్రారంభించామని, అందువల్ల ఆ పథకాలకు కేంద్రం వద్ద పెండింగ్లో ఉన్న నిధులు విడుదలయ్యేలా చేయూతనివ్వాలని కోరారు. అనకాపల్లి జిల్లాలో ఆర్సెలార్ మిత్తల్ స్టీల్ ప్లాంట్ ఏర్పాటు అంశాన్ని ప్రధానికి వివరించి దానికి ముడి ఖనిజం సరఫరా అయ్యేలా చూడాలని విజ్ఞప్తి చేశారు. ఆ సంస్థ ఏర్పాటుకు వివిధ శాఖల అనుమతులు త్వరగా లభించేలా చూడాలని విన్నవించారు. తర్వాత హోంమంత్రి అమిత్ షా, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్లతో వేర్వేరుగా 45 నిమిషాలకు పైగా భేటీ అయ్యారు. వచ్చే బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కు తగిన సాయం అందేలా చూడాలని విజ్ఞప్తి చేశారు. అంతకుముందు మధ్యాహ్నం ఎన్డీఏ నేతల భేటీ ముగిసిన తర్వాత భాజపా అధ్యక్షుడు జేపీ నడ్డా నివాసంలోనే కేంద్ర ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామితో భేటీ అయ్యారు. ఇందులో విశాఖ ఉక్కు పునరుజ్జీవానికి కేంద్రం తరపున చేయాల్సిన సాయం గురించి చర్చించారు. తర్వాత తన అధికార నివాసానికి వచ్చిన రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్తో గంటపాటు సమావేశమయ్యారు. విశాఖ రైల్వే జోన్ శంకుస్థాపన, వాల్తేరు రైల్వే డివిజన్ కొనసాగింపు, రాష్ట్రంలో పెండింగ్లో ఉన్న రైల్వే ప్రాజెక్టుల నిర్మాణ పనుల్ని వేగవంతం చేయడం, అవసరమైన చోట్ల ఆర్ఓబీ, ఆర్యూబీల నిర్మాణం, రైల్వే స్టేషన్ల ఆధునీకరణ పనుల్ని వేగవంతంగా పూర్తి చేయడంపై చర్చించారు. సాంకేతిక రంగంలో డీప్ టెక్, ఏఐ ఆధారిత సంస్థలు విశాఖలో ఏర్పాటు చేయడానికున్న అవకాశాలు, అందుకు కేంద్ర ప్రభుత్వ పరంగా అందించాల్సిన ప్రోత్సాహకాల గురించి అశ్విని వైష్ణవ్ దృష్టికి తీసుకెళ్లారు.
వాజ్పేయికి నివాళులర్పించే కార్యక్రమం ముగిసిన తర్వాత భాజపా అధ్యక్షుడు జేపీ నడ్డా నివాసంలో జరిగిన ఎన్డీఏ పక్షాల సమావేశంలో సీఎం చంద్రబాబు పాల్గొన్నారు. ఇందులో హోంమంత్రి అమిత్ షాతో పాటు కేంద్ర మంత్రులు రామ్మోహన్ నాయుడు, కుమారస్వామి, టీడీపీపీ నేత లావు శ్రీకృష్ణదేవరాయలతో పాటు భాగస్వామ్య పక్షాల నేతలు పాల్గొన్నారు. ఈ సమావేశం 12:30 నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు జరిగింది. ఇందులో ప్రధానంగా ఎన్డీఏ పార్టీల మధ్య మరింత సమన్వయం, కేంద్ర పథకాలు క్షేత్రస్థాయిలో అమలయ్యేలా చూడడం లాంటి అంశాలపైనే చర్చించినట్లు సమాచారం. భేటీలో ఎన్డీఏ ఎంపీలంతా మరింతగా సమన్వయంతో పనిచేయాలని, జిల్లా స్థాయిలో జరిగే దిశా సమావేశాల్ని ఉపయోగించుకుని క్షేత్రస్థాయిలో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవాలని నాయకత్వం సూచించిందని సమావేశం అనంతరం టీడీపీపీ నేత లావు శ్రీకృష్ణదేవరాయలు తెలిపారు. ఇది అనధికారిక సమావేశమేనని, వాజ్పేయి శతజయంతి సందర్భంగా కూటమి సభ్యులంతా కలిశామని నిషాద్ పార్టీ నేత సంజయ్ నిషాద్ అన్నారు. వికసిత్ భారత్ 2047 లక్ష్యాన్ని సాధించడానికి దేశ ప్రజలకు మరింత ప్రకాశవంతమైన భవిష్యత్తును అందించేందుకు ఎన్డీఏ ప్రభుత్వం కట్టుబడి ఉందని భేటీ తర్వాత భాజపా అధ్యక్షుడు జేపీ నడ్డా ఎక్స్లో పోస్ట్ చేశారు.